చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల బెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో ఓ వైసీపీ కార్యకర్తలారా మీ సేవలనే మే మరువం మీ అందరికీ మా వందనం టలే ఈ గురి ఎప్పుడు తప్పదులే పదమంతా పద 고 <목소리가> మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన మాట చెప్పినట్టుగా జగను ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి పులి వెందులలో కుర్చీల కూర్చోవడమే మీ ఎండా కుర్చీ జనమే ఇవ్వాలన్న

సోము పక్కన పే కోసం జెండలు జత కట్టడమే మీ యె జెండో గుడి కట్టడమే చేగను యె జెండో ఆచాల భలి రా లే కూర్చోవడమే మీ ఏజెండా గుత్తి జనమే యు వాన అన్నది జగను ఏజెండా ఓ ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా వేద బదుకుల మార్చిన దియా పులిరా ఓ

దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావు ఏలూరు ఎమర్జెన్సీ లో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ తో పాటు ఏ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాన్స్ ద్వారా పళ్ళు లేని వారికి దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీరామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్